ఈ ప్రశ్న మొదలైంది ఇక్కడే, మాకు సమాధానం కూడా ఇక్కడే దొరకాలి స్వామి. ఎవరు స్వామి మీరు?
మీరెవరు స్వామి?
మాది ఊరే, మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు కదా.
నేను ఎప్పటికి ఇక్కడే ఉండి భక్తుల కోరికలు వింటాను.
భక్తుల కోరికలు ఏంటి స్వామి?
వాళ్ళు దేవుని చెప్పుకుంటాడు, నేను పక్క పంటి వింటారు స్వామి.
అవునా, మరి మాకు ఎప్పుడు కనిపించలేదే.
కళ్ళతో చూస్తే కనపడదు స్వామి, మనసుతో చూస్తే కనపడదు.
ఏమో స్వామి, మీ మాటలు అర్థమవుతలేవు కానీ ఇక్కడ పరిస్థితులు అంతా బాగాలేవు, మీరు ఇక్కడ ఉండకండి.
నా బంగారం పోతే నన్నే పట్టుకుంటారా స్వామి?
ఒక రెండు రోజుల ముందు ఇక్కడ ఎవరైనా గుడి చుట్టూ తిరిగినట్టు ఇట్లా ఏమైనా చూసిరా?
చూసిన స్వామి, ఇక్కడ లేని నా విగ్రహం మాత్రం స్వామి, ఎప్పుడు నేను ఇక్కడనే ఉంటాను. ఇక్కడనే ఉంటాను. అయినా కనిపెట్టే పని నీది స్వామి, నాది కాదు. నాది సరిగ్గా చూడు స్వామి, నీకే దారి దొరుకుతుంది.
ఏమో స్వామి, మీ మాటలు అయితే నాకు అర్థమవుతలేవు కానీ మీరైతే ఇక్కడ ఉండకండి. ఈయన పేరు అడుగుదాం. ఏడి స్వామి పేరు అడుగుదాం అనుకుంటే ఇట్లా ఎక్కువ తిరిగిపోయింది.
కరుణాకరు,
ఏమైంది అసలు? ఎటు పోయినావు? ఫోన్ స్విచ్ ఆఫ్, ఎక్కడ పోయినావు అసలు నువ్వు?
నేను హైదరాబాద్కి వెళ్ళినరా, చెప్పినా కదా నీకు అప్పుడు పోతున్నా అని.
మన గుళ్ళో దొంగతనం జరిగిందిరా.
అవునా? అరే మామ, నేను చెప్పినా కదరా మంచిగా మనం తీసుకుందామని.
అరే పిచ్చోడా, దాని బంగారం దొంగలు చచ్చిపోతారట, సర్పంచ్ చెప్పింది మొన్న.
చచ్చిపోతారట్న? అరే మామ, గా బంగారం తీస్తే చచ్చిపోవడేందిరా?
ఆ బంగారం ఎక్కువ రోజులు నిలువ ఉంటే దాని మీద వైరస్ వస్తుందట్రా. అది ఫస్ట్ పీల్చుకున్న వాళ్ళు వారం పది రోజులు చచ్చిపోతారట, మొన్న సర్పంచ్ పిలిపించి చెప్పిండు. ఇంకొక విషయం ఏంటంటే అటు సైడ్ పోయింది నువ్వు ఒక్కనివే, అటు పోయి మళ్ళీ ఇటు రాలేదు. ప్లస్ మళ్ళీ నీ అంగి బట్ట దొరికిందట అక్కడ వాళ్ళకు. నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, ఊరందరు నీ మీద అనుమానం పోతారు, నువ్వే తోలుకొని పోయినావు కావచ్చు అని.
ఊరి నీ కోసం పాడుగాను, ఎక్కడిదెక్కడ నానెత్తి చుట్టుకొని పాడైందిరా.
మరి నాకు కూడా నీ మీద అనుమానం వచ్చిందా? నువ్వు రెండు రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పోతే రాదారా? మళ్ళీ కూడా నీ పేరే ఫోన్ చేసి చెప్పిండట రాజే తీసిండని.
ఊరి నీ కోసం పాడుగాను, నేను తీయలేరా మామ అసలే.
సరేపా, మనం భిక్షపతితో మాట్లాడదాం పా. ఆయనతో మాట్లాడి సెట్ చేద్దాం ఏదైనా ఒకటి. నువ్వైతే ఖచ్చితంగా చేయలేదు కదా.
నేను తీయలే మామ.
ఫోన్ చేసి చిక్కని చేద్దాం. అన్నా రాజుగాడు వచ్చిందన్న, వాడు తీయలేదట, ఒకసారి సర్పంచ్ పిలిపిస్తా.
నీ గురించి ఆలోచిస్తాను.
అవునా అన్న, ఏం చేస్తానన్నా?
ఏం లేదు, చెప్పు విషయం ఏమే?
ఏం లేదన్నా, మొన్న నువ్వు చెప్పలే విషయం, దాని గురించి మన కరుణాకర్ గారు రాజు గారిని తీసుకొని వస్తానట, మాట్లాడదామని.
ఇప్పుడు వస్తాడట, తొందర రమ్మన్నా.
వస్తానన్న. సరే అన్న, ఫోన్ చేస్తా.
ఉన్నా
దారా, నీకే ఫోన్ చేస్తాను రా.
కర్ణాకరా? దా దా కర్ణాకర్, నీ గురించే మాట్లాడతాను. ఇప్పుడు రాజు చాలా అటే ఇటే పోయినట్టున్నావు,
బారమ్మనుడన్నా హైదరాబాద్ వెళ్ళినా.
అంతేనా? డోర్ పెట్టులే.
అదే అన్న, మొన్న రాజు మీద డౌట్ వచ్చింది కదా మనకు, వాడు అసలు నేను చేయలేదు అని అంటుండు.
ఎవరైనా గట్టిన అంటారు కర్ణాకరు, నేను చేసినామని అంటారు ఎవరన్నా
అదే నాకు చేస్తే ఖచ్చితంగా ఇక్కడ దాకా రాకపోవు కదా.
కర్ణాకర్. కానీ మరి మనకు దొరికిన ఎవిడెన్స్ మాత్రం అన్నీ రాదన్నట్టే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఎవరు ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే ఎవరు ఫోన్ లేకుండా ఉంటలేరు. నాలుగు రోజులు హైదరాబాద్లో ఉన్నారంటే మరి కొంచెం ఆలోచించాల్సిన విషయం ఇది.
నా వాడైతే అట్లా అంటాడు కదా అన్న, వాడు మనోడే, మనకైతే అట్లాంటి ఆలోచన లేవన్నా.
ఏంటే మరి నువ్వే చెప్పు మరి.
నాకేం తెలియదు అన్న, నేను తవ్వుదామన్న మాట వాస్తవమే కానీ నేను తవ్వలే అన్న. కానీ నేను అప్పుడే సిటీకి వెళ్ళిపోయినా, సిటీకి వెళ్ళగానే నా ఫోన్ పోయింది.
ఏం తమాషా చెప్పే చేస్తున్నా? ఫోన్ పోతే మీ ఇంట్లో చెప్పు, నీ ఫ్రెండ్స్ చెప్పు, ఎవరికి ఫోన్ నీకు వేరే ఫోన్ నెంబర్ నోట్ లేవా?
నేను చేయలే అన్న, ఆడ పరిస్థితులు అనుకూలంగా లేవు.
ఏం పరిస్థితులే నీకు? కనీసం నాలుగు రోజులు పోయి నీకు మనిషి అడ్రస్ ఉంటాడు, ఏముంటాడు, మీ ఇంటి కనీసం ఇంట్లో కూడా ఫోన్ చేయను. మరి ఎలా తీద్దాం అనుకున్నారా? నీతో ఎవరున్నారు? మీరు ఎక్కడికి పోయి ఎవరెవరు మాట్లాడిల్లు, ఏం చేద్దాం అనుకున్నారు మీరు?
మేమిద్దరమే తీద్దాం అనుకున్నాం అన్న, కానీ వాడు వద్దన్నాడు. అప్పుడే మేము నేను సిటీకి వెళ్ళిపోయినా.
సరే రాజు, సరే ఇప్పుడు నువ్వు అంటున్నావు కాబట్టి నేను నమ్ముతున్నా. మరి నిజమైన దొంగలు ఎవరు? మరి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ మరి నిజంగా దొంగలు ఎవరు దొరకబట్టుంది. లేదు అంటే ఖచ్చితంగా ఉన్న ఎవిడెన్స్ బట్టి మీరే కావాల్సి వస్తుంది.
సరే అన్న, మాకు ఒక వన్ డే టైం ఇవ్వండి మేము.
సరే, రేపు రేపు ఈ టైం వరకు చెప్పండి, ఓకేనా?
ఓకే
ఓకే రైట్. మరి అదే ఉన్నదిగా, రేపటి వరకు మీరు
ఓకే అన్న.
అదే మరి.
రాజు గారు వాడి ఫోన్ ఇక్కడే లాస్ట్ టైం చూసిన అన్న, అంటే ఫోన్ ఖచ్చితంగా ఇక్కడే మిస్ అయ్యిందా.
ఛ. తాగినట్టు కూడా ఏం లేదు కదా. ఈ రాజుగారి ఫోన్ లెక్కున్నదా? ఆడి ఫోన్ అంటే ఈ ఫోన్ ఇక్కడ దొరికిందంటే వీడితో లాస్ట్ టైం ఎవరైతే ఉన్నారో వాళ్ళే దొంగలు, వాళ్ళే దొంగలు. నమస్తే.
కర్ణాకర్ పెద్దగా వచ్చిందా? దా చెప్పు, నా కుర్చీ తెచ్చుకో. చెప్పండి.
అదే నా నిన్నటి విషయం గురించి వచ్చింది
దొరికిందా?
దొరికిందన్న. ఎవిడెన్స్ లేవని చెప్పి
బాగా వేసిన నీకు సాక్ష్యం ఉంది కర్ణాకర్.
ఇవి వారి చేతికే ఉన్నాయి అన్న.
అసలు బొచ్చలు ఉంటాయి కదా, బొచ్చలు మంది పెట్టుకుంటారు అవి.
కరెక్టే అన్న, కాకపోతే ఈ ఫోన్ పోయే ముందు రాజు కలిసిన లాస్ట్ పర్సన్ బాలరాజే.
అయితే నేను పిలిపి ఫోన్ చేపించి పిలిపిస్తా, నేను లోపల పోయి టీ తాగుతాను.
ఓకే.
బాలు ఎక్కడ ఉన్నావు? ఒకసారి ఇంటికి వచ్చిపోతావా? ఇది అర్జెంటు, తొందరగా.
సరే సరే వస్తానా. రే సర్పంచ్ సాబ్ ఫోన్ చేస్తాను రా, పోదాం పారా పారా.
ముచ్చట తెలియవచ్చు.
ఏ గదేం ఉండదు దారా. ఏమన్నా ఫోన్ చేసావు?
నమస్తే నమస్తే. హలో ఎస్ఐ గారు, ఒక్క పది నిమిషాలు సార్, నేను అది తెలుసుకుంటాను మీకు ఇప్పుడే చేస్తా. బాలు
చెప్ చెప్పన్నా.
ఏం బాలు, మొన్న నైట్ ఎటు పోయినాను?
ఏ ఎటు పోయినా అన్న? ఎటు పోలే కదా అన్న, ఎటు పోలే అన్న?
ఎటు పోలే బాలాజీ? ఎవరిది?
అది నాది కాదన్నా.
ఏ ఎట్రా ఇటు ఇటు పోతానా? ఏ ఏం తెలియదు, ఎటు పోతున్నావురా?
అన్న నాకేం తెలియదు అన్న, మొత్తం బాలాజీకే తెలుసు అన్న.
ఏ మాకేం తెలియదు అన్న, ఏం తెలియదు. ఏ దారా పోందా.
ఏం బాలు తమాషా చేస్తున్నా?
ఏ మాకేం తెలియదు అన్న, మాకే
బిడ్డాని బిడ్డాని కేసు పోలీస్ కేసు కనుక అయిందనుకో మీ జీవితాలు ఆగమైతే తెలుసా నీకు?
మాకు తెలియదు అన్న, ఏం తెలియదు అన్న మాకు, ఏం తెలియదు అన్న మాకు,
తెలుసా? ఇద్దరు లోపలే తొక్కిస్తా మరి చెప్తున్నా. ఏయ్ ఏం లేదా పోలీసులకు ఫోన్ చేయనా మరి?
మాకేం తెలియదు, ఏం తెలియదు.
నేను మంచిగా చెప్తున్నా వినండి, అర్థమైందా? మీ మంచిగా కోరి నేను చెప్తున్నా, మన ఊరు పిల్లలు కాబట్టి నేను చెప్తున్నా. ఏమైనా ఉంటే ఇక్కడ చెప్పండి, నాకు చెప్పండి. నేనైనా పైన వాళ్ళతో మాట్లాడి ఏం కాకుండా చూస్తా. లేదనుకో మీ ఏజ్ ఎంత ఇప్పుడు, మీకు రేపు పోలీస్ కేసు అయితే మాత్రం మీ జీవితాలు నాశనం అవుతాయి.
తెలియదు అన్న, మాకేం తెలియదు అన్న.
ఏ బాలు, మీరు చెప్తారా పోలీసులకు ఫోన్ చేయమంటారా?
మేమే ఒప్పుకుంటున్నాం.
చెప్పు బాలు.
మేమే చేసాం అన్న.
మరి మీరు చేసి వన్ ఎందుకు నువ్వుదా అనుకున్నారా?
అన్న వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటాను నేను విన్నా అన్న.
అమ్మా వీళ్ళ ప్లాన్లు బాగానే ఉన్నాయి.
మీ దగ్గర రావద్దని ఫోన్ దొంగతనం చేసినాం అన్న మేమే.
ఆ రోజు కనకరాజు దగ్గరికి పోయినా కలవనీకి.
ఓ కనకరాజు, ఏం చెప్తున్నావు రా?
ఈ మునక్కాయలు తెంపుతానా?
వారి గవ్వెందుకురా?
ఏ కూర మంచిగా ఉంటుంది కాదేది.
ఏ ఎండలో ఏం చెప్తున్నావు ఇడికి రా?
వస్తా నాకు. ఇంతసేపు ఏం చేసినావు మరి?
ఏగా ఊరికి నీళ్ళు మలిపినరా. అరే నీకు ఒకటి చెప్పాలరా, ఎవరికి చెప్పకు.
ఏంటిదో చెప్పరాదు.
ఎవరికి చెప్పా అంటేనే చెప్తా.
ఏందో చెప్పు మరి. అది
అరే ఒకటి లైఫ్ సెటిల్ అయ్యే మార్గం ఉందిరా మనకు. నువ్వు ఎవరికి చెప్పా అంటేనే నేను చెప్తా.
లైఫ్ సెట్ అయ్యా మ్యాటరా, ఎంత కష్టమైనా చెప్పు, చేద్దాం.
అరే నువ్వు భయపడా అంటేనే చెప్తారా. రేపు మొత్తం నేనే చూసుకుంటా, ఏమైనా నువ్వు జస్ట్ నాతో నుండు గంతే.
ఓకేవా చెప్పు, చేద్దాం, నీతోనే ఉంటాను.
అరే దగ్గర రారా. అరే మన ఊర్లో పాత గుళ్ళల్లో బంగారం బాగున్నదట్రా.
అవునటవా, నాతో కూడా చాలా మంది అన్నారు గుళ్ళ కింద బంగారం ఉందని.
అరే ఆ బంగారం దొంగ అరా మనం.
ఏ ఊకో, దొరికితే మన ఊళ్ళో ఇజ్జత్ మానం పోతుంది.
అరే నా దగ్గర మంచి ప్లాన్ ఉన్నదిరా, దొరకంరా.
ఏ ప్లాన్ వేసినా దొరుకుతాం మనం.
అరే కాదురా, మొన్న రాజు కరుణాకరు తోదామనుకున్నారా. వాళ్ళ మాటను బట్టి రేపో మాపో తవ్వతట్టే ఉన్నారా.
ఏ వాళ్ళు దవ్వుకుంటే దవ్వుకొని మనకొద్దు, మనం చేన్ల పొంటి కాయలు ఏరుకొని అన్న బతుకుదాం.
అరే వాళ్ళు రేపో మాపో తవ్వతట్టున్నారా, వాళ్ళకంటే ముందు తవ్వి మనం ఉరికిద్దాం రా.
మనం దోబి వాళ్ళని ఎట్లా ఇరికిస్తాం వా మనం.
అరే నాకాడ ఒక ప్లాన్ ఉన్నదిరా, మనం ఇవాళ రాత్రి తవ్వి వాళ్ళని ఇరికిద్దాం. నేనే అన్నీ చూసుకుంటాను, నువ్వు ఇంటికి పోయి రాత్రి గడపర పట్టుకొని రా. సరే మరి నేను పోతాను ఇక, రాత్రికి రారా.
సరే సరే, నేను కాయలు ఏరుకొని వస్తా పో.
సరేనా?
సరే సరే.
ఎంత దొరికింది? ఎంత తవ్వారు మీరు ఆడ?
ఏ రోజు ఇద్దరం కలిసిపోయినామన్నా.
ఏ వద్దు వద్దు
ఏ ఆగురా
ఏ వద్దు
అన్న, అట్లా కాగానే భయపడి వచ్చినామన్నా.
అన్న, అక్కడ విగ్రహం లేదు కానీ నిజంగానే దేవుడు ఉన్నాడు.
అవునా? నేను చెప్పేది నిజమేనా?
నిజమే అన్న, నిజమే అన్న.
సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు. మా ఫోన్ చేసినప్పుడు రండి. ఏం కాదు, ఏదైనా ఉంటే మాట్లాడదాం కానీ వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే అన్న,
ఫోన్ చేసినప్పుడు మళ్ళీ రండి, మరి రెస్పాండ్ కండి.
సరే అన్న.
సరే వెళ్ళండి.
గుప్త నిధులంటూ ఎక్కడ ఉండవు. మన కుటుంబమే మనకు గొప్ప నిధి. అలాగే మనం చేసే మంచి పనుల రూపంలోనే ఆ దేవుడు మనతో ఉంటాడు.